Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 12వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆయన యందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి మనము సిగ్గుపడము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యమై ఉన్న తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. మనము భయపడుతూ, నిరాశ చెందుతూ, ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటూ ఉంటాం కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి. కానీ విశ్వాసం మనలో ఉంటే ఆ భయము అనేది మనకు ఉండదని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుని వాక్యాన్ని నమ్మగలిగితే, ఆయన మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని కనబరచగలిగితే ఆయన యొక్క కార్యమును నీవు చూడగలవు. మన విశ్వాసం ఎలా ఉంటుంది అని అంటే, అల్ప విశ్వాసం కలిగిన వారమై జీవిస్తున్నాం ఈ రోజుల్లో. ప్రస్తుతం ఉన్న క్రైస్తవులు చాలామంది ఒక సమయంలో దేవుడు చేస్తాడు, ఇంకొక సమయంలో దేవుడు చేస్తాడా, జరుగుతుందా, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి అనే అనుమానంతో, సందేహంతో ఏమీ కూడా మనం పొందుకోలేని పరిస్థితుల్లో ఉండిపోయాము. మనకి విశ్వాసము కలగాలి అని అంటే దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, వినుట వలన విశ్వాసం కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ వినుట క్రీస్తుని గూర్చిన మాట అయి ఉండాలి. అంటే దేవుని వాక్యాన్ని మనం విన్నప్పుడు మనలో విశ్వాసం కలుగుతుంది. మనలో విశ్వాసం చల్లారిపోతుంది అంటే దానికి అర్థం మనం వాక్యాన్ని ధ్యానించట్లేదు, వినట్లేదు, గ్రహించట్లేదు, నమ్మట్లేదు అని దానికి అర్థం. మనం ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని వింటూ, వాక్యానుసారంగా జీవిస్తామో అప్పుడు ఆ వాక్యం మనలో కార్యాభివృద్ధి కలుగచేసి మనకి విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని లేఖనాలు చెబుతున్నాయి. మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటంటే విశ్వాసం కలిగి ఉండాలి. నా దేవుడున్నాడు, ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు, ఆయన ఆయన దృష్టికి ఏది న్యాయమో అదే జరిగిస్తాడని మనలో దృఢమైన విశ్వాసం రావాలి. మనలో విశ్వాసం వచ్చినా సరే కొన్నిసార్లు అపవాది ప్రేరేపణ చేత భయం అనేది మనకి కలిగి ఆ విశ్వాసాన్ని మనం మరిచి భయపడుతూనే ఉంటున్నాం. ఇంకెన్నాళ్ళు ఇలా, ఎంతకాలము ఈ పరిస్థితి? దేవుడు చెబుతున్నాడు, మనమైతే మాట ఇచ్చి దాన్ని తప్పేవారుగా ఉంటాం. ఆయనైతే నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఎల్లప్పుడూ ఒకే రకమైన స్వభావం కలిగిన దేవుడు. ఆయన స్వభావానికి ఆయన విరుద్ధంగా ఏ పని చేయడంట.
మరి అటువంటి గొప్ప దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన యందు విశ్వాసాన్ని కనబరచాలి. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రాహాము దేవుని నమ్మాడంతే, ఆయన క్రియలను బట్టి కాదు, లేకపోతే వేరే దేన్ని బట్టి కాదు, కానీ దేవుణ్ణి నమ్మాడు కాబట్టి అదే ఆయనకి నీతిగా ఎంచబడిందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనము కూడా దేవుని నమ్మనట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా ముందుకు నడిపిస్తాడు. అనేక మందికి మాదిరికరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా మనల్ని ఉంచుతాడు, మనల్ని సిగ్గుపడనివ్వడు. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. తండ్రి, ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటకే మీకు స్తోత్రాలు. దేవా, మాలో ప్రభువా ఎన్ని భయాలు కలిగి ఉన్నామో సమస్తం మీకు తెలుసయ్యా. వాటన్నిటి నుంచి విడుదలనివ్వండి ప్రభువా. విశ్వాసము లేకుండా నీకు ఇష్టడైయుండుట అసాధ్యమన్నావు తండ్రి. నీ యందు విశ్వాసం ఉంచువాడు సిగ్గుపడడని నీవు మాట్లాడుతున్నావయ్యా. ఇదిగో నాయనా, నీ యందే విశ్వాసం ఉంచామయ్యా. నీ దృష్టికి ఏది న్యాయమో అదే మా పక్షంగా మీరు జరిగించండి నాయనా. నువ్వు ఏం చేసినా ప్రభు నీ చిత్తానికి లోబడి నిన్ను వెంబడించే బిడ్డలుగా మేము ఉండినట్లు సహాయమును దయచేయండి అయ్యా. తండ్రి, విశ్వాసాన్ని మాలో వృద్ధి పొందించండి, అల్ప విశ్వాసాన్ని తోసివేయండి అయ్యా. అపవాది ప్రేరేపిస్తున్నప్పుడు వాటన్నిటినీ నీ వాక్యం చేత కాల్చివేయమని ప్రార్థిస్తున్నానయ్యా. తండ్రి, సహాయమును దయచేయండి, మీ చిత్తానుసారంగా నడిపించమని, మీ కృపలో వర్ధిల్లింపచేయమని దేవా, ఈ వాక్యం బిడ్డలందరి హృదయాల్లో ఫలింపునిచ్చులాగిన సహాయమును దయచేయమని అయ్యా ప్రభు. దినమంతట్లో మా మాట, మా చూపు, మా తలంపులు, మా క్రియలు సమస్తమును ప్రభువా మీకు అంగీకారమగునట్లు కృపచూపి దయచూపి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.